Good afternoon, welcome to 4 Sides TV. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. తెలంగాణలో దీక్షా దివస్ వేడుకలు ఉత్సాహంగా పాల్గొంటున్న నేతలు, కార్యకర్తలు. తెలంగాణలో జోరందుకున్న పంచాయతీ పోరు, ఏకగ్రీవమైన కొండారెడ్డిపల్లె గ్రామ పంచాయతీ. ఇవాళ్టితో ముగియనున్న ఐబొమ్మ రవి సెకండ్ విడ్త్ కస్టడీ, మూడో రోజు విచారించనున్న సైబర్ క్రైమ్ పోలీసులు. విశాఖ కేజీహెచ్లో అగ్ని ప్రమాదం, మంటలార్పిన అగ్నిమాపక సిబ్బంది. సిద్ధరామయ్య, డీకే శివకుమార్ బ్రేక్ఫాస్ట్ భేటీ, ఎలాంటి భేదాభిప్రాయాలు లేవన్న డీకే శివకుమార్. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే నైరుతి బంగాళాఖాతం మరియు శ్రీలంక తీరంలో దిత్వా తుఫాన్ ప్రభావం కొనసాగుతుంది. రేపటికి నైరుతి బంగాళాఖాతం నుంచి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా ప్రాంతాలకు చేరే అవకాశం ఉంది. దిత్వా తుఫాన్ ప్రభావంతో ఇప్పటికే శ్రీలంకలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక తమిళనాడు, పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కూడా దిత్వా తుఫాన్ దెబ్బ భారీగా తగిలే అవకాశాలున్నాయి. పుదుచ్చేరికి దక్షిణ ఆగ్నేయంగా 330 కిలోమీటర్లు, చెన్నైకి దక్షిణంగా 430 కిలోమీటర్ల దూరంతో కేంద్రీకృతమై ఉంది. తుఫాన్ ప్రభావంతో రాగల 24 గంటల్లో దక్షిణ కోస్తాలో నెల్లూరు, రాయలసీమలోను చిత్తూరు, కడప జిల్లాలో ఆకస్మిక వరదల హెచ్చరికలు జారీ చేశారు. దిత్వా తుఫాన్ ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమలో ఇవాళ రేపు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాన్ ప్రభావం ఎక్కువగా తిరుపతి, చిత్తూరు, కడప, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఆయా జిల్లా కలెక్టర్లు కార్యాలయాలు, కంట్రోల్ రూములను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లరాదని కోరింది. రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని సూచించింది. కోస్తా తీరం వెంబడి ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ సూచించడంతో ప్రమాదకరమైన హోర్డింగ్స్ వెంటనే తొలగిస్తున్నారు. జిల్లాలో మండల స్థాయిలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకోవాలని, సోమవారం వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఆదేశించింది. రైతాంగం వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, తమ పంట ఉత్పత్తులను సురక్షిత ప్రాంతాలకు తరలించుకోవాలని సూచించింది.
ఇక ఆదివారం నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా తుఫాను ప్రభావం చూపే అవకాశం ఉన్న ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల యంత్రాంగాలను అప్రమత్తం చేసినట్లు విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేసింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ.
రైట్ అంజలి, నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండం అయితే కదులుతుంది. దీత్వా తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పేసి దానికైతే నామకరణం చేశారు. ఇటీవల గత 3 రోజులుగా భారీ వర్షాలు అయితే తమిళనాడులో కురుస్తున్నాయి. 6 జిల్లాలకైతే రెడ్ అలర్ట్స్ ని ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. తంజావూరు, తిరువారూరు, మైలాదురై, విల్లుపురం, కడలూరు, కలరుచిలో అదైతే కనుక వర్షాలు అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. అక్కడ రోడ్లు అయితే జలమైన పరిస్థితి ఉంది. రాకపోకలకు తంజావూరు, తిరువారూరులో పలు గ్రామాలకైతే రాకపోకలు కూడా ఏర్పాటు చేస్తే జరిగింది. అలాగే జల దిగ్బంధంలో తూత్తుకూడిలోని పలు గ్రామాలు అయితే కనుక జల దిగ్బంధంలో ఉన్నాయని చెప్పుకోవాలి. పుదుచ్చేరి ఈ కరైకాలయంలో విద్యా సంస్థలకు అయితే సెలవులు ప్రకటించడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక నెమ్మదిగా బంగాళాఖాతంలో అల్పపీడనంగా మారి కదులుతున్న నైరుతి బంగాళాఖాతంలో కదులుతున్న తుఫాన్ అయితే కనుక ఆ దీత్వా తుఫాన్ అయితే కనుక ఏపీ వైపు దూసుకొస్తుందని చెప్పుకోవాలి. ఏపీలో అయితే కనుక రేపు పుదుచ్చేరి తీరానికైతే ఈ దీత్వా తుఫాన్ చేరుకునే పరిస్థితి అయితే కనిపిస్తుందని వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. కోస్తా తీరాన్ని అయితే వారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దక్షిణ కోస్తా రాయలసీమకు భారీ వర్ష సూచన ఉందని అయితే చెప్తున్నారు. తెలంగాణలో అయితే తేలికపాటి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని చెప్తున్నారు. అలాగే నెల్లూరు ప్రాంతంలో అయితే కనుక భారీగా వర్షాలు కురిసే పరిస్థితి అయితే ఉంది. తిరుపతిలో కూడా భారీ వర్షాలు కురిసే పరిస్థితి అయితే ఉంది. కాకినాడ కోస్తా జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే తెలుస్తుంది. అల్లూరి, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని రేపైతే వాతావరణ శాఖ అయితే ఇప్పటికే తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే మత్స్యకారుల్ని, రైతులకి అయితే ఇప్పటికే పలు జాగ్రత్తలు అయితే సూచనలు, సలహాలు చెప్పడం జరిగింది వాతావరణ శాఖ. ఆ సూచనల మేరకు అయితే మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని చెప్పిన పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Satyanarayana.
సీఎం రేవంత్ రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలో సర్పంచ్ ఏకగ్రీవమైంది. ఎస్సీకి రిజర్వ్ అయిన కొండారెడ్డిపల్లి సర్పంచ్ పదవి కోసం 15 మంది పోటీ పడ్డారు. సర్పంచ్ పదవిని ఆశిస్తున్న 15 మంది లోంచి ఒకరు పేరును సీల్డ్ కవర్లో ప్రకటించనున్నారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి సొంతూరు కొండారెడ్డిపల్లిలో ఏ పార్టీ మద్దతు గల అభ్యర్థి విజయం సాధిస్తారనే ఉత్కంఠకు తెరపడింది. ఈ క్రమంలో గ్రామ పెద్దలంతా కలిసి సర్పంచ్ ఎన్నికను ఏకగ్రీవం చేశారు. ఎన్నిక ఏకగ్రీవమైనప్పటికీ సర్పంచ్ పేరును అధికారికంగా ప్రకటించలేదు. మేడారం జాతర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. వరంగల్ అభివృద్ధికి కేంద్రం ప్రత్యేక శ్రద్ధతో ఉందని చెప్పారు. రామప్ప 1000 స్తంభాల గుడికి పూర్వ వైభవం వచ్చిందన్నారు. వరంగల్ జిల్లాలో కిషన్ రెడ్డి పర్యటించారు. వరంగల్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను ఈ సందర్భంగా పరిశీలించారు. ఇందుకోసం ఆయన వందే భారత్ రైల్లో హైదరాబాద్ నుంచి వరంగల్ చేరుకున్నారు. రైల్వే స్టేషన్ క్యాంటీన్లో చాయ్ పే చర్చ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నగరంలోని భద్రకాళి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మేడారం జాతరకు జాతీయ హోదా సాధ్యం కాదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. దేశంలో ఏ ఉత్సవాలకు జాతీయ హోదా లేదన్నారు. భక్తుల అవసరాలకు తగ్గట్టు వసతులు సమకూరుస్తామని, ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం సహకారం కోసం లేఖ రాస్తే స్పందన లేదని కిషన్ రెడ్డి అన్నారు. దీక్షా దివస్ సందర్భంగా సిద్దిపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు మాజీ మంత్రి Harish Rao. Rural police station నుంచి జిల్లా పార్టీ కార్యాలయం వరకు నిర్వహించిన భారీ బైక్ ర్యాలీలో హరీష్ రావు, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు. మార్గం మధ్యలో తెలంగాణ తల్లి విగ్రహానికి, ఆచార్య జయశంకర్ సార్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద దీక్షా దివస్ స్మారక ఫైలాను ఆవిష్కరించారు. రంగదంపల్లి చౌరస్తాలోని అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి జిల్లా పార్టీ కార్యాలయానికి చేరుకుంటున్నారు హరీష్ రావు.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష స్ఫూర్తిగా దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఖమ్మంలోని అమరవీరుల స్తూపానికి ప్రజాప్రతినిధులు, నాయకులు నివాళులర్పించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాతా మధుసూదన్, మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి, సండ్ర వెంకటవీరయ్య, తెలంగాణ ఉద్యమకారులు పాల్గొన్నారు. నిర్మల్ జిల్లా తానూరు మండలం కొల్లూరు గ్రామంలో పోలీసుల కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. సరైన పత్రాలు లేని 55 ద్విచక్ర వాహనాలు, 4 ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. నేరాల నియంత్రణకే కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నామని పోలీసులు తెలిపారు. తనిఖీలు నిర్వహించి ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేని ద్విచక్ర వాహనాలను, ఆటోలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ప్రజల రక్షణే పోలీసుల బాధ్యత అని ప్రజలందరూ సహకరించాలని పోలీసులు కోరారు.
కేంద్రంలో కోలూరు గ్రామంలో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో మా ముదోల్ సర్కిల్ సంబంధించిన ఆఫీసర్స్ అంతా ఇన్వాల్వ్ కావడం జరిగింది. బాసర్, లోకేశ్వరం మరియు ముదోల్ ఎస్ఐలు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇటీ కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాంలో ఇక్కడ గ్రామంలో అన్ని మోటార్ సైకిల్ ఒక 55 మోటార్ సైకిల్స్ మరియు ఒక 4 ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. వీటిపైన అన్ని పత్రాలన్నీ ఒకసారి వెరిఫై చేసేసుకొని ఏమైనా ఉంటే మాత్రం దాని మీద లీగల్ ప్రొసీడ్ కావడం జరుగుతుంది. మరి ఆ తర్వాత ఇక్కడ గ్రామంలో ఎలక్షన్ సంబంధించి model code of conduct start అయింది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎలా ఉండాలనేది దానిపైన ఒకటి అవగాహన.
తెలంగాణలో పంచాయతీ ఎన్నికల పోరు జోరందుకుంది. సర్పంచ్ పదవుల కోసం వేలంపాటలు ఏకగ్రీవాలతో హోరెత్తుతున్నాయి. మరోవైపు నామినేషన్లు కూడా వినూత్న పద్ధతిలో వేస్తున్నారు. 1000 రూపాయల బిల్లులతో వినూత్న నామినేషన్ దాఖలైంది. కరీంనగర్ గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లిలో జంగిలి మహేందర్ 1000 రూపాయల బిల్లులతో సర్పంచ్ నామినేషన్ దాఖలు చేశాడు. వినూత్నంగా చేయాలని, రూపాయి విలువను గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఇలా చేశానని ఆయన తెలిపారు.
విశాఖలో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. నగరంలోని కింగ్ జార్జ్ హాస్పిటల్లో ఈరోజు భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. హాస్పిటల్లోని కార్డియాలజీ విభాగంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో ఫ్లోర్ మొత్తం దట్టమైన పొగలు అలుముకున్నాయి. హాస్పిటల్ సిబ్బంది సమాచారంతో వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పారు. ప్రమాదంతో హాస్పిటల్లో భయానక వాతావరణం ఏర్పడింది. మంటలు చెలరేగడంతో హాస్పిటల్లోని చాలా ఫ్లోర్లలో దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. దీంతో కొందరు పేషెంట్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక అప్పటికే అప్రమత్తమైన సిబ్బంది పేషెంట్లను అక్కడి నుంచి మరో ఫ్లోర్కి తరలించారు. సుమారు 43 మంది పేషెంట్లను ప్రమాద స్థలం నుంచి షిఫ్ట్ చేసినట్లు అధికారులు చెబుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా వైజాగ్ ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి.
రైట్ అంజలి, ఉత్తరాంధ్ర సంజీవినిగా ఉన్న కేజీహెచ్లో అయితే కనుక ఈరోజు అగ్ని ప్రమాదం జరిగింది. కార్డియాలజీ విభాగం గ్రౌండ్ ఫ్లోర్లో ఏపీలో అయితే షార్ట్ సర్క్యూట్ జరిగింది. ఏసీలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అక్కడంతా కూడా దట్టమైన కార్డియాలజీ విభాగంలో అయితే దట్టమైన పొగ ఏర్పడింది. అక్కడైతే 43 మంది వరకు కార్డియాలజీ దాని వార్డులో పేషెంట్లు అయితే ఉన్నారని అయితే సమాచారం ఇచ్చారు వైద్యాధికారులు. వారందరినీ కూడా హుటాహుటిన వేరే వార్డుకి 43 మంది రోగులను కూడా వేరే వార్డుకి అయితే షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడంతా కూడా కేజీహెచ్లో భయాందోళన చెందుతున్నారు, రోగులందరూ భయాందోళన చెందుతున్నారు. అయితే కార్డియాలజీ విభాగం ఫస్ట్ ఫ్లోర్ లో జరిగిన ఈ అగ్ని ప్రమాదానికి అయితే కనుక తెలుసుకున్న దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అయితే సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగిందని తెలుసుకున్న వంశీకృష్ణ యాదవ్ అయితే కనుక ఫైర్ సిబ్బందికి వెంటనే సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకొని ఆ మంటలను అయితే అదుపు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి పేషెంట్లను అక్కడి నుంచి తక్షణమే వేరే వార్డులకి షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఆయన అయితే కోరడం జరిగింది. ఎప్పటి నుంచో ఈ వరుస సంఘటనలు, గతంలో కూడా ఈ వరుస సంఘటనలు జరిగాయి. ఈ కేజీహెచ్లో అయితే కనుక ఎప్పటికప్పుడు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అయితే అధికారులు, ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఈ ఎప్పుడైతే వీరి 43 మందిని వార్డు షిఫ్ట్ చేశారో దీంతో ప్రమాదం ఏమీ అయితే జరగలేదు. దీంతో బంధువులు, ఆ రోగుల యొక్క బంధువులు వారంతా కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే ఉంది. అంజలి.
సత్యనారాయణ, ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు కదా? అందరూ safe?
వెంటనే ఎప్పుడైతే ఈ 43 మంది రోగులను హుటాహుటిన వేరే వార్డుకి షిఫ్ట్ చేయడం జరిగిందో దీంతో అయితే కనుక ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. ఆ ఫైర్ సిబ్బంది సకాలంలో స్పందించడంతో మంటలను అయితే అదుపు చేశారు. ఏసీ నుంచి మంటలు రావడంతో అక్కడైతే పొగ దట్టంగా ఏర్పడింది. దీంతో అయితే కనుక ఎవరికి ఏం జరిగిందనే కొంచెంసేపు అయితే అలజడి నెలకొంది. ఆ హుటాహుటిన సిబ్బంది అందరూ కూడా ఆ 43 మంది రోగుల్ని వేరే వార్డుకి షిఫ్ట్ చేయడంతో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదని చెప్తున్నారు Anjali.
Right, thank you Satyanarayana. Telangana పర్యాటక అభివృద్ధి సంస్థ నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలం వరకు కృష్ణానదిలో లాంచీ ప్రయాణాన్ని పునఃప్రారంభించింది. నాగార్జున సాగర్ జలాశయం నుంచి శ్రీశైలంకు లాంచీ ప్రయాణం ఎట్టకేలకు ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ GM Manvi launch station manager హరితో కలిసి ప్రారంభించారు. ఇక నుండి ప్రతి శనివారం లాంచ్ ప్రయాణం అందుబాటులో ఉండనున్నట్లు తెలిపారు. సాయంత్రానికి శ్రీశైలంకు చేరుకుని ఆదివారం ఉదయం మళ్లీ అక్కడి నుండి బయలుదేరి సాయంత్రానికి నాగార్జున సాగర్కు చేరనుంది. టికెట్ బుకింగ్ కోసం తెలంగాణ పర్యాటక శాఖను సంప్రదించవచ్చన్నారు. లాంచీ ప్రయాణంలో వచ్చిన ప్రయాణికులకు శ్రీశైలంలో రూమ్ ఏర్పాట్ల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నట్లు తెలిపారు. జలయాత్రలో పచ్చని నల్లమల్ల అడవులు, చారిత్రక ప్రదేశాలు, అద్భుత దృశ్యాలను ఆస్వాదించవచ్చు అని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ తెలంగాణ టూరిజం శాఖ తరఫున నాగార్జున సాగర్ నుండి శ్రీశైలం వరకు లాంచ్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. పెద్దలకి ఒకవైపు వన్ వే ట్రిప్ ఏమో 2000 రూపీస్, పిల్లలకి అంటే 5 నుంచి 10 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకి మాత్రం 1600 ఒక ట్రిప్ వన్ వే ట్రిప్కి తీసుకుంటున్నాము. అలాగే రౌండ్ ట్రిప్ పెద్దవాళ్ళకి 3250, 3250 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఆనందించాలని మా కోరిక. మీకు ఏమైనా వివరాలు కావాలంటే మా యూనిట్ మేనేజర్ హరియాని కానీ లేకపోతే మా సెంట్రల్ రిజర్వేషన్ ఆఫీస్ని కానీ సంప్రదించగలరు.
మేడం, ఈ సీజన్లో ఫ్లడ్ ముందుగా వచ్చింది మనకి. వన్ మంత్ బిఫోర్ నుంచి నడిపే అవకాశం ఉంది. మరి ఇన్ని రోజులు ఎందుకు డిలే అయింది ఇది?
శ్రీశైలంలో చాలా రోజులు డ్యామ్స్ ఎత్తడం వల్ల మన ఏదైతే దింపే పాయింట్ ఉందో కరెక్ట్గా గేట్ల కింద ఉంది. సో అందువల్ల మనము వాటర్ సేఫ్టీ చూసుకొని మనం నడపాల్సి వచ్చింది.
అంటే సో.
అందరికీ నమస్కారం.
ఇవి updates. Keep watching 4Sides TV.